నమస్కారం. ముందుగా పిఎస్ విజిఆర్ న్యూస్ ని ఆదరిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం.
శ్రీ వెంకటేశ్వర ఎక్స్క్లూజివ్ షోరూం హోల్ సేల్ క్లాత్ merchant, Rajaveedhi, Venkatagiri. ఆషాఢం శ్రావణం డబుల్ బంపర్ ఆఫర్స్. ప్రతి శారీ కొనుగోలుపై వన్ ప్లస్ వన్ ఆఫర్. ప్రతి మూడు వేల రూపాయల కొనుగోలుపై ముప్పై రూపాయలకి ఒక చీర. ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలుపై యాభై రూపాయలకి ఒక చీర ఉచితం. కంచి పట్టు చీరలు, వెంకటగిరి పట్టు చీరలు, ధర్మవరం పట్టు, ఇక్కత్ పట్టు, అన్ని రకాల పట్టు చీరలు మగ్గం ధరలకే ఎక్స్క్లూజివ్ గా అమ్మకం. Fancy, high fancy, designer, Banaras, silk, cotton, ikat, synthetic చీరలు, పెట్టుబడి చీరలు ఫ్యాక్టరీ ధరలకే అమ్మకం. అతివలకు కావలసిన new variety designs, lehengas, ghagras, kurtas, palazzos, leggings, tops లభించును. ఛాలెంజింగ్ ఆఫర్స్ తో శ్రావణ శుభ ముహూర్తాలకు ఆషాఢంలోనే షాపింగ్ చేయండి. వివాహాది శుభకార్యములకు, పండగలకు, ఫంక్షన్లకు సరికొత్త స్టాక్, అన్ని రకాల వెరైటీస్ తో ఎక్స్క్లూజివ్ గా అమ్మకం. శ్రీ వెంకటేశ్వర ఎక్స్క్లూజివ్ షోరూం, రాజావీధి, వెంకటగిరి.